Hi viewers, welcome to Politikos Media big story. ఉద్యమకారుల విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు ప్రస్తుతం తెలంగాణలో చర్చకు దారితీస్తున్నాయి. కోదండరాం, అందెశ్రీ, దివంగత గద్దర్, చాకలి ఐలమ్మ తదితరులకు రేవంత్ ఇస్తున్న ప్రాధాన్యతపై పలువురు ఉద్యమకారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చరిత్ర నుంచి బలవంతంగా చెరిపివేయబడ్డ తమకు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మళ్లీ ప్రాధాన్యం దక్కుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. అసలు తెలంగాణ ఉద్యమంలో ఏం జరిగింది? కేసీఆర్ పాలనలో ఏం జరిగింది? రేవంత్ రెడ్డి పాలనలో ఏం జరుగుతోంది అన్న విషయాలు ఈ వీడియోలో ఒకసారి డిస్కస్ చేద్దాం. నీళ్లు, నిధులు, నియామకాలు, ఇదే ప్రత్యేక తెలంగాణ ఉద్యమం యొక్క ట్యాగ్లైన్. ఈ నినాదాలే ఉద్యమానికి ప్రాణం పోశాయి. నాటి నుంచి నేటి మలిదశ తెలంగాణ పోరాటం వరకు ఈ నినాదమే ప్రత్యేక ఉద్యమ పోరాటానికి ఊపిరైంది. ఈ క్రమంలో ఎన్నో పార్టీలు తెరపైకి వచ్చాయి, కానీ కాలగర్భంలో కలిసిపోయాయి. వ్యక్తులు వచ్చారు, వ్యవస్థలో కలిసిపోయారు. కానీ కొందరు బుద్ధిజీవుల పోరాటం ఆగలేదు, వారి గొంతులను ఆపలేదు. ఎక్కడో ఒక చోట ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని చెబుతూనే వచ్చారు. నిత్యం భావజాల వ్యాప్తికి కృషి చేశారు. విద్యార్థి లోకాన్ని తట్టిలేపారు. పోరాటం ఎగిసిపడకపోవచ్చు, కానీ తెలంగాణ వాదాన్ని మాత్రం సజీవంగా బతికించే ప్రయత్నం చేశారు. ఒకవైపు దశాబ్దాలకు పైగా కాలం గడిచిపోయింది, అమరవీరుల స్మృతులు మాత్రమే మిగిలిపోయాయి. కానీ ఇక్కడ ప్రజల ఆకాంక్ష మాత్రం అలాగే ఉండిపోయింది. కానీ వైఎస్ మరణం తర్వాత మళ్ళీ ఆశలు చిగురించాయి. కేసీఆర్ దీక్ష చేపట్టడం, మళ్ళీ నిమ్మరసం తాగి దీక్ష విరమించాడు అనే ఆరోపణలు ఉన్నా అది వేరే విషయం. అయితే అప్పుడే కేసీఆర్ నిరాహార దీక్షకు ధీటుగా సమాంతరంగా విద్యార్థి లోకం కూడా ఉద్యమించింది. ఇప్పుడు రాకపోతే ఇంకా ఎప్పుడు రాదు అని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు తెలంగాణ ఉద్యమాన్ని వారి చేతుల్లోకి తీసుకున్నారు. విద్యార్థి చేతుల్లోకి వెళ్ళిన తెలంగాణ ఉద్యమంలో ఊరు వాడ ఒక్కటై ముందుకు సాగింది. సకల జనులు కలిసి ముందుకు నడిచారు. కలిసి నడుం బిగించి కదం తొక్కారు. అన్ని వర్గాల ప్రజలు ఆకాంక్షతో శ్రీకాంతచారి మొదలు మరో పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలతో దిగి వచ్చిన కేంద్రం ప్రత్యేక తెలంగాణను ప్రకటించింది. జూన్ రెండు రెండు వేల పద్నాలుగున ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది.
సాధించుకున్న తెలంగాణలో కేసీఆర్ గద్దెనెక్కారు. ఉద్యమ సమయంలో ఇచ్చిన హామీలకు పాతరేస్తూ పదేళ్లు పాలన కొనసాగించారు. పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రావటంలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారులను వారు మరిచారు. తాను టీడీపీలో పదవులు అనుభవిస్తున్నప్పుడు ఉద్యమాన్ని చావకుండా కాపాడిన వారిని మరిచారు. అసలు ఉద్యమం అంటే నేనే అని, నా వల్లే తెలంగాణ వచ్చిందని భవిష్యత్తు తరాల మెదళ్ల మీద రుద్దేలా పాలన సాగించారు. ఈ క్రమంలో ఉద్యమకారులను విస్మరించి సమైక్యవాదులను అక్కున చేర్చుకున్నారు. సరిగ్గా ఇక్కడే రేవంత్ రెడ్డి అలర్ట్ అయ్యారు. కేసీఆర్ మరచిన ఉద్యమకారులను అక్కున చేర్చుకున్నారు. గద్దర్, కోదండరాం, అందెశ్రీ ఇలా ఎందరో తెలంగాణ రావడానికి కారణమైన కేసీఆర్ కావాలనే మరిచిన వారికి రేవంత్ తగిన గుర్తింపు, గౌరవం ఇప్పుడు ఇస్తున్నారు. ఇందులో భాగంగా గద్దర్, బెల్లి లలిత విషయానికి వస్తే, ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమం గురించి చెప్పుకోవాల్సి వస్తే కేసీఆర్ కంటే ఇరవై ఏళ్ల ముందే పీపుల్స్ వార్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అవసరాన్ని గుర్తించింది. ఆ మేరకు సాంస్కృతిక బృందాన్ని ఏర్పాటు చేసి గద్దర్ పాల్గొన్న ప్రతి చోట తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై పాటలు పాడారు, మాట్లాడారు. స్వయంగా బెల్లి లలిత ప్రాణాలను కూడా అర్పించారు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ను కలవటానికి గేటు ముందు ఎర్రటి ఎండలో పడిగాపులు కాచారు. అయితే కేసీఆర్ మరచిన గద్దర్కు రేవంత్ మరింత దగ్గరయ్యారు. అధికారంలోకి వచ్చాక నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా మార్చారు. గద్దర్ కూతురు వెన్నెలకు అసెంబ్లీ టికెట్ కేటాయించారు. ఎన్నికల్లో ఓడిపోయినా కూడా గద్దర్ కూతురుకు న్యాయం జరగాలని, న్యాయం దక్కాలని భావించి తాజాగా రాష్ట్ర సాంస్కృతిక సారథిగా నియమించి గద్దరుపై ఉన్న గౌరవాన్ని, అభిమానాన్ని రేవంత్ చాటుకున్నారు. ఇక కోదండరాం విషయానికి వస్తే తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల వలె, కేసీఆర్ వలె క్రియాశీల పాత్ర ఈయన పోషించారు. తెలంగాణ ఏర్పాటు తరువాత అంతా నేనే అనే కేసీఆర్ వ్యూహంలో కోదండరాం సైతం కూడా చిత్తైపోయారు. ఈ క్రమంలో కోదండరాంను చరిత్ర పుటల్లోంచి చెరిపివేసేందుకు కేసీఆర్ అనేక అనేక ప్రయత్నాలు చేశారు. కేసీఆర్ మరచిన అసలు సిసలు ఉద్యమకారుడు కోదండరాంకు రేవంత్ మరింత దగ్గరయ్యారు. రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో కోదండరాంకు ఎమ్మెల్సీగా సముచిత స్థానం అందించారు రేవంత్. రాబోయే రోజుల్లో మంత్రిగా కూడా అవకాశం ఇచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఇకపోతే అందెశ్రీ, తెలంగాణ రాష్ట్రం అంటే కేవలం ఒక కేసీఆర్ మాత్రమే కనిపించాలన్న దుర్బుద్ధి వల్ల ఉద్యమ కాలంలో ప్రతి స్కూల్లో, ప్రతిరోజు ప్రార్థనా సమయంలో, ప్రతి నిరసన కార్యక్రమంలో ఆలపించిన అందరి నోళ్లల్లో నానిన జయ జయ హే తెలంగాణ అనే గీతాన్ని కావాలనే రాష్ట్ర అధికారిక గేయంగా గుర్తించలేదు. అయితే రేవంత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత జయ జయ హే తెలంగాణ అనే గీతాన్ని తిరిగి రాష్ట్ర అధికార గేయంగా ప్రకటించారు. ఆ సందర్భంలో తన ఊపిరినంతా దారబోసి రాసిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని తొక్కిపెట్టిన కేసీఆర్ తనను అనేక విధాలుగా గాయపరిచారని అందెశ్రీ చెప్పుకొచ్చారు. ఇకపోతే మరొక వైపు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఆమె పేరును ఓ కళాశాలకు పెట్టారు. ఐలమ్మ మనవరాలికి అక్కడే రాష్ట్ర మహిళా కమిషన్లో సభ్యురాలిగా నియమించి సంచలనానికి తెరరేపారు రేవంత్. ఇలా తెలంగాణ ఉద్యమంలో అనేక త్యాగాలకు ఓర్చిన వారిని హక్కున చేర్చుకుంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యమ అభిమానుల అండదండలు పొందుతున్నారు. కేసీఆర్ చేతిలో అవమానాలకు గురైన వారిని ఏరి కోరి మరీ గుర్తుపట్టి వారికి పదవులు ఇస్తూ కేసీఆర్ చెరిపిన గుర్తులను మళ్ళీ తెలంగాణ సమాజానికి గుర్తు చేస్తూ రాష్ట్ర రాజకీయాల్లో రేవంత్ రెడ్డి ప్రత్యేక ఆకర్షణగా మారుతున్నారు అని అనటంలో ఎటువంటి సందేహం లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.